బంగారు ఆపిల్ చెట్టు. ఒక గ్రామంలో చందు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను చాలా పేదవాడు. అతను పక్క గ్రామంలో వేరే వాళ్ల పొలాల్లో పనిచేసి అతని ఇంటిని నడిపేవాడు. అందరూ అతనికి ఏదో ఒక పనిచ్చేవారు. ఇంకా తినడానికి భోజనం కూడా పెట్టేవారు. కాని జగన్ సేటు మాత్రం చాలా తెలివైనవాడు. చందు ఎప్పుడు జగన్ సేటు దగ్గరికి పనిచేయడానికి వెళ్ళినా జగన్ సేటు చందుకి చాలా తక్కువ డబ్బులిచ్చేవాడు. తినడమైతే దూరం మాట, కనీసం అతన్ని నీళ్లు కూడా తాగనిచ్చేవాడు కాదు.
అరే చందు, ఏం చేస్తున్నావు నువ్వు అక్కడ? పని చేస్తావా లేదా ఎప్పుడు నువ్వు తాగుతూను లేదో తింటూను ఉంటావా? అరే పద పద, పని చేయటం మొదలుపెట్టు. ఆ సేటుగారు, కాస్త దాహంగా ఉందని వచ్చాను ఇప్పుడే. వెళ్తున్నాను. సరే సరే.
ఒకరోజు జగన్ అతని పొలంలో చెట్లని చూడ్డానికి వెళ్ళినప్పుడు అక్కడ అతనికి రెండు ఎండిపోయిన ఆపిల్ చెట్లు కనిపిస్తాయి.
అరే, ఈ మున్షి గారి ఈ చెట్టుని ఎక్కడి నుంచి తెప్పించాడో ఏంటో, ఇవి ఇప్పటికే ఎండిపోయి ఉన్నాయి. ఏం చేయాలి వీటిని?
అప్పుడే అక్కడికి చందు వస్తాడు. జగన్ సేటుతో ఇలా అంటాడు.
సేటుగారు, నా పనంతా పూర్తయిపోయింది. మీరు నాకు డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాను.
అప్పుడే ఎండిపోయిన ఆపిల్ చెట్లని చూసి జగన్ సేటుకి ఒక ఆలోచన వస్తుంది. చందుతో ఇలా అంటాడు.
సరే సరే, ఎక్కడికి రా, ఓ పని చెయ్యి. ఇవి యాపిల్ చెట్లు, వీటిని నువ్వు తీసుకెళ్ళి వాకిట్లో పెట్టుకో. సేటుగారు, నేను ఆ చెట్లు ఏం చేయాలి? అయినా అవి ఎండిపోయి ఉన్నాయి. కావాలంటే తీసుకెళ్ళు, లేకపోతే వెళ్ళిపో, అంతే. నేనేమీ ఇవ్వను నీకు.
చందు ఏమీ మాట్లాడకుండా ఎండిపోయిన ఆపిల్ చెట్లని తీసుకుని వెళ్లి అతని వాకిట్లో పెడతాడు. ఆ చెట్లకు బాగా నీళ్లు పోసి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఒక నెల తర్వాత చందు ఇంటి ముందు ఆ చెట్లు పెద్దగా అయి మెరిసిపోతూ ఉంటాయి. ఇంకా ఇప్పుడు వాటిపైన పూలు కూడా రావడం మొదలవుతాయి.
అరే వా, నేను ఈ చెట్లు దేనికి పనికిరావనుకున్నాను, కానీ ఈ చెట్లకిప్పుడు పూలు రావడం మొదలయ్యాయి. వీటికి ఇంకా త్వరగా యాపిల్స్ కూడా వస్తాయి.
ఒకరోజు ఉదయం చందు లేచి అతని చెట్లని చూసి ఆశ్చర్యపోతాడు. దానికి బంగారు రంగు యాపిల్స్ పండి ఉంటాయి.
అరే వావ్, ఇవి బంగారు రంగు యాపిల్స్. నేనిప్పటి వరకు ఏనాడు వీటిని చూడలేదు.
అప్పుడే చందు ఆ యాపిల్స్ని తెంపుకొని సిటీలోని మార్కెట్కి వెళ్తాడు. యాపిల్స్ కొనుక్కునే వ్యక్తి యాపిల్స్ని చూసి చాలా ఆనందపడతాడు.
అరే అన్నా, ఈ ఆపిల్స్ నువ్వు ఎక్కడి నుంచి తీసుకుని వచ్చావు? ఈ ఆపిల్స్ ఇక్కడ దొరకనే దొరకవు. వీటిని ఎంత అమ్ముతావు? ఎంత ఇవ్వాలంటే అంత ఇవ్వండి. భయ్యా, దీనికి నేను 1,00,000 రూపాయలు ఇస్తాను. ఏమన్నారు మీరు? లక్షనా? 2 లక్షలు తీసుకో.
చందు ఆశ్చర్యపోతాడు. ఇంకా 2 లక్షలకి యాపిల్స్ని సేటుకు అమ్మేస్తాడు. ఇంకా అతను ఆ డబ్బులు తీసుకుని ఇంటికి వస్తాడు. కాని మరుసటి రోజు ఉదయం అతను మళ్ళీ చెట్టుని చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే బంగారు యాపిల్స్ మళ్ళీ చెట్టుకి పండి ఉంటాయి. ఈ ప్రకారంగా బంగారు రంగు యాపిల్స్ని అమ్మి చందు బాగా సంపాదిస్తాడు.
అరరే, నేను ఎంత తప్పు చేశాను. అది ఎండిపోయిన చెట్లు అనుకుని నేను వాడికి ఇచ్చాను. చూడు, ఇప్పుడు వాడు నాకన్నా పెద్ద సేటులా మారిపోయాడు. చాలా డబ్బు సంపాదిస్తున్నాడు.
ఇంకా ఈ ప్రకారంగా ఆ బంగారు రంగు యాపిల్స్ చెట్లు చందు జీవితాన్నే మార్చేశాయి. అందుకే అంటారు, మనం ఏ వస్తువుని పనికి రాదు అని అనుకోకూడదు, వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి.
వెదురు చెక్కలతో అడవిలో ఇల్లు. సోన్పూర్లో మాధవ్ అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి చాలా నగరాల్లో హోటళ్ళు, రిసార్ట్లు ఉన్నాయి. కానీ అతను చాలా పొగరుతో గర్వంగా ఉండేవాడు. ఒకరోజు డిస్కవరీ ఛానల్ చూస్తుంటే అతనికి ఒక ఐడియా వచ్చింది. అతను వెంటనే తన మేనేజర్ కేశవ్ని పిలిచాడు. అప్పుడు ఇలా అన్నాడు.
అరే కేశవ్, ఇలా రా. చూడు, నాకు ఇప్పుడే ఒక మంచి ఐడియా వచ్చింది.
ఎలాంటి ఐడియా సార్?
చూడు, మనకి చాలా నగరాల్లో హోటళ్ళు, రిసార్ట్లు ఉన్నాయి. కానీ నాకు ఒక అడవి మధ్యలో ఒక పెద్ద రిసార్ట్ కట్టాలని ఉంది. అక్కడికి అందరినీ అడవిలో సఫారీకి తీసుకువెళ్ళొచ్చు.
అబ్బా సూపర్ సార్, మీ ఐడియా అయితే చాలా బాగుంది.
కానీ దాని మీద ఇంకా మనం కొంచెం రీసెర్చ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అడవి జంతువుల గురించి మనకి కొంచెం తెలుస్తుంది కదా. ఇంకా అక్కడ సురక్షితమైన ఇల్లు కట్టడం గురించి కూడా.
అయితే సరే సార్, మేము రేపట్నుంచి రీసెర్చ్ మొదలు పెడతాము. మీరు చెప్పండి అసలు ఏమి చెయ్యాలో.
అరే చేసేదేముంది, ఎవడో ఒకడిని పట్టుకుని వాణ్ణి అడవిలో ఒంటరిగా వదిలేయండి. మనకి తెలుస్తుంది కదా వాడు అసలు అడవిలో ఎలా కాపాడుకుంటాడో అని.
సరే సార్, నేను రేపే ఎవరో ఒకరిని చూస్తాను. కేశవ్ ఎప్పుడైతే ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళడానికి బయలుదేరతాడో అప్పుడే అతనికి ఒకడు వీధిలో అడుక్కుంటూ ఉండగా కనిపించాడు. అతనిని చూసి కేశవ్ మదిలో ఒక ఐడియా వచ్చింది. అరే ఇలా చూడు, నీ పేరేంటి?
అయ్యా, నా పేరు రాము అండి. అయ్యా, చాలా ఆకలిగా ఉందండి. చాలా రోజుల నుంచి ఏమీ తినలేదు, నీళ్లు కూడా తాగలేదు.
హాహా, సరే సరే, కంగారు పడకు, రా నాతో రా నువ్వు. కేశవ్ అతన్ని తీసుకుని ఒక హోటల్కి వెళ్ళాడు. అడుక్కునేవాడికి చాలా బాగా భోజనం తినిపించాడు. అప్పుడు కేశవ్ అతనితో ఇంక నువ్వు అడుక్కోవాల్సిన అవసరం ఉండదని చెప్పాడు. అతనికి ఒక ఉద్యోగం ఇస్తున్నానని చెప్పాడు. కేశవ్ అతనిని తీసుకుని దట్టమైన అడవుల్లోకి వచ్చేశాడు.
అరే అయ్యా, ఇక్కడ ఏమి పని చెయ్యాలి?
అరే ఏమీ లేదు, ఈ స్థలాన్ని మా సేట్ గారు కొన్నారు. ఇక్కడ కొంచెం శుభ్రపరిచే పని చెయ్యాలి. ఇంకా నేను నిన్ను తీసుకువెళ్ళడానికి సాయంత్రం వస్తూ ఉంటాను.
అలా కేశవ్ చాలా తెలివిగా రాముని ఆ అడవిలో వదిలేసి వెళ్ళిపోతాడు. రాము అక్కడ కూర్చుని ఎదురు చూస్తూ ఉంటాడు. రాత్రి అవుతూనే రకరకాలైన అడవి జంతువుల యొక్క అరుపులు వినిపిస్తూ ఉంటాయి. రాము జంతువుల అరుపులు విని భయపడతాడు.
అరే అరే, నేను ఎక్కడ ఇరుక్కున్నాన్రా బాబు! ఓ భగవంతుడా, ఇప్పుడు నేను ఏం చెయ్యను? నేను ఆ పెద్ద చెట్టు ఎక్కి కూర్చుంటా, అక్కడికి జంతువులు రాలేవు కదా.
రాము పక్కనే ఉన్న ఒక చెట్టు మీదకి ఎక్కి కూర్చుంటాడు. రాత్రి అవగానే అక్కడ చాలా అడవి జంతువులు తిరుగుతూ ఉంటాయి, సింహం, నక్క లాంటివి. కాని రాము చెట్టు ఎక్కి కూర్చుంటాడు కాబట్టి అతని ప్రాణాలు దక్కించుకుంటాడు. మరుసటి రోజు ఉదయం రాము అడవి చుట్టుపక్కల చూస్తాడు. అతను కొంచెం వెదురుని సేకరించి చెట్టుపై ఒక ఇల్లుని కడతాడు. అతను పక్కనే ఉన్న నది నుంచి నీళ్లు తెచ్చుకుని అడవిలో పండే పళ్ళు ఫలాలు తిని తన ప్రాణాలు కాపాడుకుంటూ ఉంటాడు. అలాగే చాలా రోజులు గడుస్తాయి. ఒకరోజు ఒక వేటగాడు వేటకి ఆ అడవిలోకి వస్తాడు. అతను ఆ చెట్టుపై ఉన్న వెదురు చెక్క ఇల్లుని చూసి కంగారు పడతాడు. ఎప్పుడైతే వేటగాడు ఆ చెట్టు దగ్గరికి వస్తాడో అక్కడ రాముని కలుస్తాడు. రాము అతనికి మొత్తం విషయమంతా చెప్తాడు. రాము మాటలు విని వేటగాడికి ఒక ఐడియా వస్తుంది. అలా రాము సహాయంతో వెదురుతో ఇంకా చాలా ఇళ్లు కడతారు. అప్పుడు అందర్నీ అడవిలో సఫారీకి తిప్పడానికి తీసుకువస్తాడు. అలా వేటగాడు ఇంకా రాముల వ్యాపారం బాగా నడుస్తుంది. మరి రాము యొక్క వెదురు చెక్క ఇల్లు ఇప్పుడు వెదురు హోటల్లా మారిపోయాయి. అందరూ అక్కడికి తిరగడానికి వచ్చేవారు. ఎత్తైన వెదురు చెక్క ఇళ్లల్లో ఉండి అడవి యొక్క అందాన్ని పొందేవారు. మరి అలా రాము యొక్క ఒక ఐడియా అతని జీవితాన్నే మార్చేస్తుంది. అందుకే అంటారు, మనం కష్టకాలంలో ఓర్పుతో వ్యవహరించాలి అని.
అతిపెద్ద ట్రైన్ పందెం. సుందర్పూర్లో భోలా అనే ఒక అతను ఉండేవాడు. వృత్తిరీత్యా అతను ఒక ట్రైన్ డ్రైవర్. అతను చాలా మంచివాడు, కష్టపడేవాడు. అతను చాలా పెద్ద కంపెనీ కోసం ట్రైన్ నడిపేవాడు. అతను గత 30 సంవత్సరాలుగా చాలా జాగ్రత్తగా ట్రైన్ నడుపుతూ ఉండేవాడు. ఎప్పుడూ కూడా అతను ట్రైన్ యాక్సిడెంట్ చేయలేదు. ఇంకా అతను సమయపాలన కూడా చాలా బాగా పాటించేవాడు. అతని పనికి అందరూ పొగిడేవారు.
బోలా, కొంచెం ఇట్రా.
అలాగే మేనేజర్ గారు, చెప్పండి, ఏంటి విషయం?
విషయం ఏంటి అని అంటావేంటి బోలా? ఇదిగో తీసుకో నీ బహుమతి. ఈసారి నీకు ఈ కంపెనీలో బహుమతి వచ్చింది, చాలా నైపుణ్యంతో ట్రైన్ నడుపుతూ ఉన్నందుకు, అది కూడా ఏ నష్టమూ లేకుండా.
అవునా, ధన్యవాదాలు మేనేజర్ గారు. ఒకరోజు ఎప్పుడైతే భోలా ట్రైన్ తీసుకుని యార్డులోకి వచ్చినప్పుడు అతను ఒక చాలా అతిపెద్ద కొత్త ట్రైన్ని చూస్తాడు. కొత్త ట్రైన్ చూసి భోలా ఆనందించాడు. అలా తన మనసులోనే అనుకున్నాడు,
అబ్బా, మా కంపెనీ వాళ్ళు ఒక కొత్త ట్రైన్ కొన్నట్టు ఉన్నారు. దీనిని నడిపితే చాలా మజా వస్తుంది. అయితే దీనిని నడిపే అవకాశం నాకే దొరుకుతుందేమో మరి. అప్పుడే భోలాని కంపెనీ మేనేజర్ ఆఫీస్కి రమ్మంటాడు. భోలా తనలో తానే ఆనందిస్తూ ఉంటాడు, అతనినే ఆ కొత్త ట్రైన్ నడపమని అడుగుతారేమో అని. మేనేజర్ ఆఫీసులోకి వెళ్ళగానే మేనేజర్ భోలాని ఒక అతనితో పరిచయం చేస్తాడు. భోలా, ఇతని పేరు డేవిడ్. ఇతను ఆ కొత్త ట్రైన్ని నడుపుతారు. నువ్వు ఇతనికి పూర్తి సహకారం చెయ్యాలని అనుకుంటున్నాను. సరే మేనేజర్ గారు. భోలా డేవిడ్ ముందు అయితే అసలు ఏమీ చెప్పడు. కానీ డేవిడ్ వెళ్ళిపోయాక అతని మేనేజర్తో ఇలా అంటాడు. కానీ మేనేజర్ గారు, నేను గత 30 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నాను. మీరు నాకు ఆ ట్రైన్ నడిపే అవకాశం ఎందుకు ఇవ్వడం లేదు? భోలా, నువ్వు విషయం అర్థం చేసుకో. అది ట్రైన్ కాదు, అది నడపడం చాలా కష్టం. నువ్వు నడపలేవు. కానీ నేను నేర్చుకోగలను కదా మేనేజర్ గారు. భోలా, అది నీకు అంతు చిక్కని పని. నువ్వే కాదు, దానిని ఏ పాత ట్రైన్ డ్రైవర్ కూడా నడపలేడు. ఇక మెల్లిమెల్లిగా మనం ఈ ట్రైన్లే తీసుకువస్తాము. అది విని భోలా చాలా దుఃఖిస్తాడు. ఎందుకంటే అతని ఇంకా అతని మిత్రులు ఉద్యోగం పోతుంది కాబట్టి. భోలా చాలా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అతని మదిలో ఒక ఉపాయం వస్తుంది. అలా అతను మేనేజర్ గారితో ఇలా అంటాడు. మేనేజర్ గారు, మీరు నా మాట ఒకటి ఒప్పుకొని తీరాలి.
సరే సరే భోలా, చెప్పు, ఏంటి విషయం?
మేనేజర్ గారు, మీరు మాకు ఒక ఆఖరి అవకాశం ఇవ్వండి. మా ట్రైన్ ఇంకా కొత్త ట్రైన్కి రేస్ పందెం పెట్టండి. మేము గాని పందెంలో గెలిచామంటే మాకు కొత్త ట్రైన్ నడపడానికి ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. మేము గాని ఓడిపోయామంటే మేము ఉద్యోగం వదిలేసి వెళ్ళిపోతాము. మేనేజర్ భోలా చెప్పిన విషయం ఒప్పుకుంటాడు. అలా కొత్త ట్రైన్కి భోలా ట్రైన్కి పందెం మొదలవుతుంది. భోలా యొక్క అనుభవం పనికి వస్తుంది. మరి అతను కొత్త ట్రైన్తో పందెంలో గెలుస్తాడు. అందరు డ్రైవర్లు చాలా ఆనందిస్తారు, ఎందుకంటే వాళ్ళు గెలిచారు కదా. ఇప్పుడు కొత్త ట్రైన్ ఇంజన్ ఇంకా పాత ట్రైన్ ఇంజన్ రెండూ కలిసిపోయాయి. భోలా ఇంకా వాళ్ళ మిత్రులకి కొత్త ట్రైన్ నడపడానికి తర్ఫీదు ఇస్తారు. అలా భోలా ఆనందంగా ట్రైన్ మళ్ళీ నడిపాడు, అది కూడా డేవిడ్తో కలిసి మరి.
సభాష్ బోలా, నువ్వు నిరూపించావు నేర్చుకునడానికి వయసు పరిమితి లేదని.
పేదవాడి సత్తు షర్బత్ వ్యాపార విజయం. ఒక ఊరిలో మహావీర్ అనే ఒక అతను ఉండేవాడు. అతను తన భార్య లీలా ఇంకా కొడుకు వినోద్తో కలిసి ఒక గుడిసెలో ఉండేవాడు. మహావీర్ దగ్గర పొలం కూడా లేదు. అందుకే అతను వేరే సేట్ వాళ్ల భూమిలో పనిచేస్తూ ఉండేవాడు. సాయంత్రం కొన్ని డబ్బులు వచ్చాక వాటితోనే సంసారం గడిపేవాడు. ఒకరోజు ఎప్పుడైతే మహావీర్ పనిచేసి అలసిపోయి ఇంటికి వచ్చాడో, అరే లీలా, ఈరోజు చాలా ఎండగా ఉంది. నేను చాలా అలసిపోయాను. తినడానికి ఏమైనా ఉంటే ఇవ్వు.
అరే, ముందు మీరు చేతులు కాళ్ళు కడుక్కుని రండి, నేను ఏదో ఒకటి చేసి తెస్తాను.
లీలా అలా చెప్పి వెంటనే ఒక సత్తు షర్బత్ చేసుకుని తీసుకువస్తుంది. ఆ సత్తు షర్బత్ తాగి మహావీర్ అన్నాడు, అరే వా లీలా, నీ సత్తు షర్బత్ అయితే నాకున్న నీరసం వేడి అంతా దూరం చేసేసింది. నిజంగానే నువ్వు చాలా బాగా సత్తు షర్బత్ చేస్తావు. ఒకరోజు మహావీర్ పొలంలో పనిచేస్తూ ఉండగా అనుకోకుండా ఒక పెద్ద చెట్టు యొక్క కొమ్మ వచ్చి తన చేతి మీద పడింది. అతని చేతికి బాగా దెబ్బ తగిలింది. ఎప్పుడైతే ఈ విషయం లీలకి తెలిసిందో వెంటనే అతనిని ఆసుపత్రికి తీసుకువెళ్తుంది. అప్పుడు లీలాతో డాక్టర్ ఇలా చెప్పారు, లీలా అక్క, మీ ఆయన చెయ్యి విరిగిపోయింది. అందుకే కనీసం అతను 6 నెలల వరకు పని చెయ్యకూడదు. ఆ మాట వింటూనే లీలా ఇంకా మహావీర్ బాధపడుతూ ఉంటారు. మీరు కంగారు పడకండి, నేను ఏదో ఒకటి చేసి మన సంసారం నడిపిస్తాను. నేను షావుకారు నుంచి కొన్ని డబ్బులు అప్పు చేసి ఇంటిని నడిపించే పని చూస్తాను. మరుసటి రోజే షావుకారు మహావీర్ ఇంటికి వస్తాడు. అప్పుడు లీలా కొంచెం డబ్బులు అప్పుగా ఇమ్మని షావుకారుని వేడుకుంటుంది. తరువాత ఒక గ్లాసు సత్తు షర్బత్ కూడా అతనికి ఇస్తుంది. అది తాగి షావుకారు అన్నాడు,
అరే లీలా, డబ్బులు అయితే నేను ఇస్తాన్లే, కానీ తరువాత వాటిని ఎలా తీరుస్తావు? నువ్వు ఏమీ చదువుకోలేదు కదా. నువ్వు ఒక పని చెయ్యి, నేను నువ్వు చేసిన సత్తు షర్బత్ తాగాను కదా, చాలా బాగుంది. నువ్వు ఎందుకు మన ఊరిలోనే ఒక సత్తు షర్బత్ అమ్మే వ్యాపారం చెయ్యకూడదు? దానికోసం ఎంత డబ్బులైనా సరే నేను నీకు ఇస్తాను.
షావుకారు యొక్క ఐడియా లీలాకి చాలా బాగా నచ్చింది. వెంటనే అద్దెకి ఒక బండి ఇంకా కొన్ని గిన్నెలు తీసుకుని ఊరి సెంటర్లో ఒక సత్తు షర్బత్ అమ్మే బండి పెడుతుంది. ముందైతే ఎవ్వరూ రాలేదు షర్బత్ తాగడానికి. కాని కొన్ని రోజుల తరువాత లీలా యొక్క సత్తు షర్బత్ తాగి అందరూ కూడా అభినందించారు. చూస్తూ ఉండగానే అక్కడ షర్బత్ తాగడానికి ఒక పెద్ద లైన్ వచ్చేస్తుంది. దూర దూరాల నుంచి అందరూ వచ్చి లీలా యొక్క సత్తు షర్బత్ తాగేవారు. అలాగే ఒకసారి ప్రసిద్ధి చెందిన ఫుడ్ వ్లాగ్ వీడియోలు తీసేవాడు వీడియో తీయడానికి అక్కడికి వచ్చాడు. అరే లీలా గారు, నిజంగానే మీ షర్బత్ చాలా రుచిగా ఉంది. ఉండండి, నేను ఇప్పుడే మీ బండి ఇంకా షర్బత్ యొక్క వీడియో తీసి నేను నా సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాను. అప్పుడు చూడండి అద్భుతం. అతను వీడియో సోషల్ మీడియాలో వేశాక లీలా యొక్క వ్యాపారం పుంజుకుంటుంది. లీలా షావుకారు యొక్క అప్పు కూడా చాలా తొందరగానే తీర్చేస్తుంది. అప్పట్నుంచి లీలా ఇంకా మహావీర్ తన కొడుకుతో కలిసి ఆనందంగా ఉండేవారు.